నమస్కారం. ఆపరేషన్ సింధూర్ మీద పార్లమెంట్లో వాడి వేడిగా చర్చలు జరుగుతున్నాయి. ఇవాళ మూడో రోజు. నిన్న మొన్న అంటే సోమ మంగళవారం రోజు జూలై ఇరవై ఏడు, ఇరవై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు, రెండు రోజులు పార్లమెంటు సాక్షిగా లోక్సభలో అటు పక్కన ఇటు పక్కనేమో మోడీ సమాధానం ఇచ్చారు చివరికి. అంతకుముందు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, అట్లాగే జయశంకర్ విదేశాంగ మంత్రి వీళ్ళందరూ కూడా ధీటుగా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అటు పక్కన ఆరోపణలు చేసే కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ కూడా మాట్లాడారు. చివరిగా ఒక గంటన్నర సేపు నిన్న మంగళవారం మోడీ గారు పెద్ద ఎత్తున దానికి ముక్తాయింపించారు. అంటే దానిలో మనకు అర్థమైందంటే ఇవాళ రాజ్యసభలో కూడా ఇవాళ వాళ్ళ వాడివేడి చర్చలు జరిగినాయి. దానిలో ప్రతిపక్షం వాకౌట్ చేసింది. సేమ్ ఇది ఆపరేషన్ సింధూర్ మీద మూడు అనుమానాలు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తుంది. నెంబర్ వన్, అర్ధాంతరంగా కాల్పులు ఎందుకు ఆపారు? ఈ కాల్పులు ఆపడానికి మనకు అమెరికా మధ్యవర్తిత్వం ఉన్నదా లేదా? ఉంటే మరి ఎందుకు ఆయన మాట్లాడుతుంటే మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? ఎవరి మధ్యవర్తిత్వం లేదంటున్నారు కదా, పార్లమెంట్ సాక్షిగా మీరు ట్రంప్ మధ్యవర్తిత్వం లేదు అని చెప్పండి. అంటే ఎవరి మధ్యవర్తిత్వం లేదని అంటున్నాడు కనుక, కానీ మోడీ ఎక్కడ కూడా ట్రంప్ పేరు కానీ అమెరికా పేరు కానీ తీసుకోలేదు. నిన్న ముక్తాయింపులో కూడా ఆయన సమాధానంలో కూడా జోర్డ్ వాన్స్, ఇది అమెరికా ఉపాధ్యక్షుడు నాకు ఫోన్ చేసిండు, అణుబాంబు వేసే అవకాశం ఉంది, అణ్వాయుధాలు ఉన్నాయి పాకిస్తాన్ దగ్గర, జరిగే ఘోరం జరగబోతుందని హెచ్చరిస్తే కానివ్వండి అంతకంటే ధీటుగా మేము జవాబిస్తామని ఆయనతో అన్నాను. అసలు ఆయన రెండుసార్లు ఫోన్ చేస్తే నేను ఎత్తలేదు, వేరే మీటింగ్లో ఉండడం వల్ల అర్ధరాత్రి దాకా. కానీ మే ఇరవై ఏడు నాడు ఏదైతే ఆయన చేసిండో ఆ వెంటనే నేను తర్వాత రెండుసార్లు ఆయన ఫోన్ చేసిన తర్వాత నేనే ఫోన్ చేసి మాట్లాడినా జోవాన్స్తోని అని అంటున్నాడు. కానీ ట్రంప్ పేరు ఎక్కడ తీసుకోవడం లేదు. మరి ట్రంప్ అంటే భయపడుతున్నాడా అనే మాట ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఒక ట్రంప్ను విడిచిపెట్టి ఎవరి మధ్యవర్తిత్వము లేదు అనుకుంటూనే ట్రంప్ మధ్యవర్తిత్వం లేదని గట్టిగా ఎందుకు చెప్పలేకపోతున్నాడు అని ఒక ఆలోచన వస్తుంది. రెండవది, కాల్పులు అర్ధార్థాన్ని ఎందుకు ఆపారు? మనకు కనీసం పీఓకేను స్వాధీనం చేసుకునే మంచి మోకా దొరికింది కదా, మరి దాన్ని ఎందుకు మీరు దాన్ని జార విడుచుకున్నారని చెప్పి ఇటు ప్రతిపక్షం అంటుంది. మూడోది, ఇప్పటిదాకా అఖిలపక్షం పెట్టమని చెప్తే ఒక అఖిలపక్షం పెట్టి మీరు బీహార్ ఎన్నికలకు ప్రచారం ఒక రకంగా పోయి బీహార్లో ఎన్నికల ప్రచారం కానీ ప్రచారం చేసుకున్నారని చెప్పి, ఇటు పక్కన పార్లమెంటుకు జవాబుదారీ కావాలంటే ఉభయ సభల సమావేశం పెట్టమంటే ఇప్పటిదాకా వర్షాకాలం తప్పనిసరి పెట్టాల్సిన సమావేశం తప్ప మామూలుగా పెట్టలేదని, అటు కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఒకటంటే వీళ్ళు పది అంటున్నారు. అయ్యా మీరు పాకిస్తాన్కి మద్దతు పెడుతున్నారు, ప్రపంచ దేశాలు నూట తొంభై మూడు దేశాలు ఉంటే నూట తొంభై దేశాలు భారతదేశానికి మద్దతు ఇచ్చినా ఎక్కడ కాల్పులు ఆపమనో, మీరు పాకిస్తాన్ మీద దాడి చేయొద్దని ఎవరు చెప్పలేదు. ఒక మూడు దేశాల శత్రు ఇది దాడికి గురైన పాకిస్తాన్, దాని వెనక ఉన్న చైనా, టర్క్ టర్కీ దేశం, ఈ మూడు మాత్రమే వాటికి మా మనకు మద్దతు లేకుండా ఉన్నాయి. కానీ మిగతా అన్ని దేశాలు ఖండించినాయి. మిగతా అన్ని దేశాలు ఉగ్రవాదాన్ని ఖండించడంతో పాటు మన దాడిని కూడా, మనం ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ మీద చేసే దాడిని ఎవరు కూడా విమర్శించలేదు, వద్దు అని అనలేదు అంటున్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీ ఏమంటే వద్దని లేదు కానీ సపోర్ట్ చేయలేదు కదా మీకు, బహిరంగంగా భారతదేశానికి సపోర్ట్ దేశాలు ఏవే దేశాలు అంటే మీ దౌత్యనీతి ఏదైనా, మీరు దౌత్యనీతిలో విజయం సాధించామంటున్నారు, ఇంట్లో ఈగల మూత బయట పల్లకి మూత అంటున్నారు. మరి బయట పల్లకి మూత ఉన్నప్పుడు నూట తొంభై దేశాల్లో కొన్ని దేశాలైనా మరి మిమ్మల్ని భలా మంచి భలే మంచిగా చేసిండ్రు అని, లేకుంటే ఆపరేషన్ సింధూర్ మంచిది అని ఎక్కడ ఎవరైనా అన్నారా? అమెరికా అధ్యక్షుడైతే ఈ రెండు దేశాలు మిత్ర దేశాలే, మంచి దేశాలే అని మాట్లాడుతున్నారే. మరి ఎవరైనా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు తప్ప ఎవరు కూడా బహిరంగంగా డైరెక్ట్గా భారతదేశానికి సపోర్ట్ చేయలే కనుక మీ యుద్ధతంత్రం కానీ మీ యుద్ధనీతి కానీ కేవలం బయట ఆడంబరాలు చెప్పుకుంటున్నారు తప్ప ఇంట్లో మాత్రం మీకు తెలుస్తలేదు అనే మాట కాంగ్రెస్ పార్టీ అంటుంది. మీరు ఒకటన్నారు కదా, అసలు జరిగిందంతా చూస్తే నెహ్రూ గారి కాలం నుంచి మొదలు పెడితే కదా మీరు చేసిన పాపం కదా, అసలు దేశ విభజన మీరు చేసిన పాపం కదా. దేశ విభజనలో కాశ్మీర్ను కలుపుకొని ఆనాడే పూర్తి ప్రతిపత్తి ఇచ్చుంటే ఇవాళ ఎట్లా ఉండేదా? పీఓకేని మీరు ఏర్పాటు చేసింది మీరే కదా, పీఓకేని అంగీకరించింది మీరే కదా. ఆనాడు రాజా హరి సింగ్ ఒప్పుకొని సంతకం పెట్టినప్పుడు మీరు యుద్ధం చేసి ఆ పీఓకేని ఎందుకు తీసుకోలేదు, తరిమి కొట్టలేదు ఎందుకు? మీరు నలభై ఏడు నలభై ఎనిమిదిలోనే తరిమి కొట్టాల్సిన పని మీరు చేయకుండా ఇప్పుడు దాకా దాన్ని పెంచి పోషించింది మీరు కాదా అనే మాట పాకిస్తాన్ గురించి మాట్లాడుతూ, పాకిస్తాన్ ఆగడాలకు ఇంత దూరం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్ళ పరిపాలన కాదా అని మోడీ డైరెక్ట్గా విమర్శించారు. అందులో కొంత వాస్తవం ఉంది కూడా. ఆ తర్వాత కూడా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మన భారతదేశంతో మన పాకిస్తాన్ భారతదేశంతో పోట్లాడినప్పుడు కూడా చాలా వరకు మనం గెలిచినాం కదా. యుద్ధాన్ని గెలిచినప్పుడు ఏదైనా ఒక మన భూభాగాన్ని స్వాధీనం చేసుకున్నామా? అది విడిచిపెట్టండి. డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఆవిర్భావం అప్పుడు కూడా పెద్ద ఎత్తున యుద్ధం చేసి మనం ఇటు బంగ్లాదేశ్లో తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికులు మనం యుద్ధ ఖైదీలకు పట్టుకొని బేషరతుగా విడిచిపెట్టినాం కదా. అట్లానే ఆ లాహోర్ దాకా ఇటు తూర్పు పాకి పశ్చిమ పాకిస్తాన్లో లాహోర్ దాకా మనం కొట్టుకెళ్ళి సైన్యం అక్కడ దాకా చేరుకున్న తర్వాత లాహోరు మనం స్వాధీనం చేసుకోమని ఎవరు అన్నారు. కానీ కనీసం విభజనలో ఏదైతే వాళ్ళకి అప్పచెప్పినామో ఆ ప్రాంతం ఎవరు తీసుకోమని అంటలేరు. కనీసం ఆ రోజైనా మరి ఆక్యుపైడ్ కాశ్మీర్, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను మనం స్వాధీనం చేసుకోవాల్సి ఉండేది కదా. ఆ మోకా ఎందుకు విడిచిపెట్టినరు అంటే గతంలో నెహ్రూ గారు అదే తప్పు చేసిండ్రు. ఆమె ఆమె ఆయన కొడుకు ఆయన బిడ్డ ఇందిరాగాంధీ అదే తప్పు చేసింది. చేసిన తప్పులు మీవి, శిక్ష మాక అన్న మాట ట్రంప్ నెహ్రూను ఇందిరాగాంధీని ఏకిపారేశారు. ఇటుపక్క దానిలో మనకు కాంగ్రెస్ పార్టీ ఏమన్నదంటే ఇందిరాగాంధీ ధైర్యవంతురాలు కనుకనే ఆనాడు మనకు నిక్సన్తో ఎదురు తిరిగి మీరు మాకు మిత్రదేశమే కానీ ఫ్రెండ్స్ మాత్రమే కానీ మీరు మా మీద పెత్తనం చేసేదానికి మేము ఒప్పుకోము అని నిక్సన్ కళ్ళల్లోకి చూసుకుంటా అమెరికా గడ్డపై ఉరిమింది కదా ఇందిరాగాంధీ, అంతకంటే ధీరవనిత ఇంకెవరుంటారు, మీరే భయపడుతున్నారు అమెరికాకి అని చెప్పి వాళ్ళ అమెరికా భుజాల మీద తుపాకీలు పెట్టి ఇద్దరు పేల్చుకుంటుంటే అమెరికా అధ్యక్షుడు ఇంకా తెలివిగా నిన్న కూడా ఇరవై తొమ్మిది సార్లు అంటే నిన్న ముప్పైసారి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే ఇరవై తొమ్మిది సార్లు నేనే యుద్ధం ఆపాను, ఆ అణుయుద్ధం వచ్చేది ఆపాను, పాకిస్తాన్ ఇండియా మధ్యన సయోధ్య నేనే కుదిరించాను అని ఇరవై తొమ్మిది సార్లు అన్నారు. నిన్న రాహుల్ గాంధీ పార్లమెంట్ సాక్షిగా అన్నారు. ఇవాళ ముప్పైసారి మరి అమెరికా అధ్యక్షుడు మళ్ళీ అదే అన్నాడు కదా, యుద్ధం నేనే ఆపాను అంటున్నాడు మళ్ళీ ముప్పైసారి. మరి ముప్పై సార్లు ఆయన మాట్లాడుతుంటే ఒక్కసారన్నా ట్రంప్ పేరు తీసుకొని ఆయనకు సంబంధం లేదు అని ఎందుకు మోడీ చెప్పలేకపోతున్నాడని పెద్ద విమర్శ. నిన్న ప్రతిపక్షాలు అడిగినా మనకు మనలాంటి వాళ్ళు అడుగుతున్నాయి. మనం ఏమంటామంటే డైరెక్ట్ మోడీ పేరు ఎత్తడానికి ఎందుకు భయపడుతున్నాడు, మన ట్రంప్ పేరు ఎత్తడానికి మోడీ ఎందుకు భయపడుతున్నారనే సమస్య వస్తున్నది. ఇది తేల్చాల్సిన అవసరం ఉంది. ఇక సరే, వాళ్ళ ఆరోపణలు ప్రత్యారోపణలు జరిగినా మన భారతదేశ ప్రతిష్ట దిగజారొద్దు, మన భారతదేశ సైనిక పాటవం ఏదైతుందో వాళ్ళకున్న ఆత్మస్థైర్యం దెబ్బతినొద్దు. అట్లాగే మన భారత సైన్యాన్ని కించపరుస్తూ అంటే ఏమి జరగలేదని, ఐదు విమానాలు మనయే కూలిపోయినాయని ఇట్లాంటివన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే రేపు భారత సైన్యం మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసినట్టు అవుతుందని చెప్పి ట్రంప్ అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో రేపు ఎల్లుండి. ఏదైనా సరే భారతదేశం ఈ ఆపరేషన్ సింధూర్ మీద ప్రతిపక్షాలు ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకుంటూ ప్రజలను అయోమయంలో